Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ కొద్దిగా లైనింగ్ అనేది అటాచ్ చేశాను. లైనింగ్ అటాచ్ చేసి మళ్ళీ పైన కుట్టేసుకుంటున్నాను. లైనింగ్ అటాచ్ చేశాను బార్డర్కి. ఈ లైనింగ్ అనేది మళ్ళీ అటాచ్ చేసిన తర్వాత పైన కుట్టేస్తున్నాను. చూడండి, లైనింగ్ అటాచ్ చేసి పైన కుట్టేస్తున్నాను. ఇలాగా కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక హ్యాండ్ వచ్చేసి సేమ్ ప్రాసెస్ అలాగనే అటాచ్ చేసుకోవాలి. ఈ బాహు బాహుబలి హ్యాండ్ అనమాట ఇది. ఎందుకంటే ఇది బార్డర్ అనేది పెద్దగా ఉంది. ఆ పెద్దగా ఉన్నందుకు మామూలుగా ఇది పైన వచ్చేసి కొద్దిగా చిన్నగా వచ్చింది. బార్డర్ అనేది పెద్దగా వచ్చింది. బార్డర్ పెద్దగా వచ్చినందుకు పైన కొద్దిగా తక్కువ వచ్చింది క్లాత్. అందుకని బార్డర్ పెద్దగా ఉంది, క్లాత్ పైన అనేది కొద్దిగా చిన్నగా వచ్చింది. మామూలుగా అయితే ఈ బార్డర్ రెండు మీడియం ఉండాలి. ఒక అది ఇది కొద్దిగా మీడియం పెద్దగా ఉన్నా అది కొద్దిగా ఎక్కువనే ఉండాలి. ఎందుకంటే బార్డర్ వస్తే పెద్దగా వచ్చింది కాబట్టి తగ్గేనికి బాగుండదు కాబట్టి మనము అట్లానే వేసాము. ఎందుకంటే బార్డర్ పెద్దగా ఉంటే మళ్ళీ తగ్గేనికి లుక్ ఉండదు అనమాట. బార్డర్ లంగా అనమాట ఇది, లంగా జాకెట్. ఇది జాకెట్ వచ్చేసి ఫస్ట్ జాకెట్ కుట్టాను. లంగా కూడా మీకు నెక్స్ట్ వీడియో అనేది పెట్టేస్తాను. బఫ్ అనేది ఇప్పుడు వేసుకుందాము. సెంటర్ ఖర్చుకి వేసుకోవాలి. సెంటర్ ఖర్చు వేసుకొని అది సెంటర్ ఖర్చుకి వేసుకోవాలి. బఫ్ది కూడా బఫ్ మీకు చూపిస్తాను ఎలా వేయాలని చెప్పేసి. చూడండి, ఇలా సైజ్ చేసుకున్న తర్వాత సెంటర్ ఖర్చు అనేది వేసుకోవాలి. సైజ్ చేసుకున్న తర్వాత సెంటర్ ఖర్చు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలాగా సెంటర్ ఖర్చుకి వేసుకోవాలి. ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇది కూడా సైజ్ చేసుకొని ఎక్కువ తక్కువ ఉంది కదా లైనింగు, ఇది అనేది కట్ చేసుకోవాలి. ఇది కూడా సెంటర్ ఖర్చు అనేది వేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు బఫ్ అనేది మీకు చూపిస్తాను. చూడండి, హ్యాండ్స్ అనేది ఇది వచ్చేసి బార్డర్కి లైనింగ్ వేసాను. దీనికి వచ్చేసి లైనింగ్ వేయలేదు. ఎందుకంటే బఫ్ ఎక్కువ ఉంది కాబట్టి పైన ఎక్కువ పెట్టాను నేను. రెండున్నర ఇంచు ఎక్స్ట్రా పెట్టాను బఫ్ రానికి, పైన బఫ్ ఎక్కువ కూర్చోడానికి, అందుకని లైనింగ్ వేయలేదు. చూడండి, ఇది వచ్చేసి పైన హ్యాండ్ ఉంది కదా, సంక హ్యాండ్ అన్నమాట. సంక అది చిన్నగా వచ్చింది, పైన పెద్దగా వచ్చింది సెంటర్లో. ఎందుకంటే ఇది బార్డర్ పెద్దగా వచ్చింది కాబట్టి చిన్నగా వచ్చింది. ఇది బార్డర్ అనేది తక్కువ చేసుకుంటే అది కూడా పెద్దగా వస్తుంది అనమాట. మనకు బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి ఇది తక్కువ వచ్చింది. బార్డర్ తగ్గిస్తే కనుక మనకు లుక్ ఉండదు అనమాట. బార్డర్ ఎంత ఉందో అంత వేయాలన్నమాట. బార్డర్ చిన్న కొద్దిగా మీడియం వచ్చిందంటే ఇది కూడా కొద్దిగా పెద్దగా వస్తుంది, బా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కూడా బాగుంటుంది. ఏమంటే కొద్దిగా బార్డర్ అనేది పెద్దగా వచ్చింది కాబట్టి ఎలా ఉంది మీకు. ఇది చూడండి, కుచ్చు అనేది మనం సూది తీసుకొని సన్న సన్న కుచ్చులు అనేది పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట.
చూడండి, ఇలాగా సన్న సన్న కుచ్చులు అనేది ఇలాగా కుచ్చు దొబ్బుకుంటూ వెళ్ళాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇలాగా సన్న సన్న కుచ్చులు అనేది మనం సెంటర్ ఖర్చు వేసాము కదా, మళ్ళీ ఇక్కడ కూడా మెయిన్ ఖర్చు పీస్ పీస్కి వేసామన్నమాట. ఖర్చుకి అనేది వేసాము. సేమ్ దాని ఆ ఖర్చుక కాడికి రావాలన్నమాట సెంటరు. చూడండి, ఆ ఖర్చుక అనేది రావాలి సెంటరు. మీకు ఆ పక్క ఈ పక్క అట్లా వచ్చిందంటే కరెక్ట్ వచ్చేస్తుంది అన్నమాట ఖర్చుక అనేది. మనకి సెంటర్కు కుచ్చుకు కరెక్ట్ వచ్చేసిందంటే ఖర్చుగా ఈ పక్క కూడా అదే లెవెల్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓ పక్క కుచ్చు ఎక్కువ, ఓ పక్క కుచ్చు తక్కువ అలా లేకుండా అట్లా ఖర్చుగా వేసుకొని మనం ఒక లెవెల్కి వేసుకున్నామంటే ఈ పక్క కుచ్చు ఎంత వేసామో ఆ పక్క కూడా అంతే ఉంటుంది. ఈ పక్క ఖర్చుకు వేసాం కదా, ఆ పక్క కూడా అందుకు ఎక్కువ తక్కువ లేకుండా ఒకటే లెవెల్గా వస్తుందన్నమాట. ఈ పక్క ఎంత వేసామో ఈ పక్క కూడా అంతే కుచ్చులు వచ్చేస్తాయి. చూడండి, ఇంకో కొద్దిగా ఉంది వేయాలి. ఈ సూది అనేది తీసుకొని ఒక చిన్న చిన్న ఫిల్టర్లు పెట్టుకుంటూ మనం లోపలికి ఫిల్టర్ అనేది దుబ్బుకుంటూ మనకు ఒకటే లెవెల్ వచ్చేటట్టు చూసుకొని నిదానంగా మనం కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఫిల్టర్ అనేది వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇలాగా కుచ్చు అనేది రెడీ అయిపోయింది. ఇది చూడండి, ఇలా రావాలి. ఇలా ఇది ఓవర్లాక్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా పై కుట్టేయాలి అనమాట. ఇది ఓవర్లాక్ వేసుకోవాలి. ఇది మనం కుట్టాము కదా ఫిల్టర్ వేసి, అది ఓవర్లాక్ అనేది వేసుకున్నామంటే మనం పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్కువ తక్కువ ఉందేమో చూసుకుంటున్నాను. ఇలాగా చూసుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఏమన్నా ఎక్కువ అంటే మళ్ళీ కుట్లు వేసుకోవచ్చు. కరెక్ట్ సమానంగా ఉండాలన్నమాట రెండు. చూడండి, మళ్ళీ డబల్ కుట్టేస్తున్నా నేను. ఇలాగా డబల్ కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఓవర్లాక్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. పై కుట్టు పైన కుట్టు వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇది కూడా సెంటర్ ఖర్చుకుంది కదా, ఇది కూడా సెంటర్ ఖర్చు చేసుకొని ఇది కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఓవర్లాక్ అనేది వేసాను నేను. చూడండి, పైన కుట్టేస్తున్నాను. బార్డర్ పైన అనేది కుట్టేసుకోవాలి. ఇలాగా కుట్టేసుకున్నామంటే కొద్దిగా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలాగా ఇది బాహుబలి హ్యాండ్ అనమాట.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్, పైన కుట్టేసుకోవాలన్నమాట. ఇది కూడా ఇలాగా పైన కుట్టేసుకున్నామంటే మనకు కరెక్ట్గా నీట్గా అణిగిపోతుంది అనమాట. ఆ కుచ్చు అనేది కరెక్ట్గా అణిగిపోతుంది, కుట్టడానికి మనకు ఈజీగా ఉంటుంది అనమాట, లేకుండా ఉంటుంది అనమాట. పైన అనేది బఫ్ చూడండి ఎలా వచ్చింది. సేమ్ ఈ పైన బఫ్ ఉంది కదా, మనం స్టార్టింగ్ నుంచి పక్క వేసుకున్నాం బఫ్, స్టార్టింగ్ బఫ్ వేసాం కదా, మళ్ళీ ఆ నుంచి మనం బఫ్ వేసుకోవాలన్నమాట. పైన మనం పైనుంచి ఇక్కడ నుంచి వేసాం కదా, మీకు కానొస్తుందా, అక్కడి నుంచి మనం బఫ్ అనేది వేసుకోవాలి. బఫ్ మనం సన్న సన్న ఫిల్టర్లు పెట్టుకుంటూ ఇలాగా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. బఫ్ ఈ సేమ్ ప్రాసెస్ కింద ఎట్లా వేస్తామో పైన కూడా అలాగనే బఫ్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, మనం ఏ నుంచి స్టార్ట్ చేసినామో ఆ నుంచి కింద ఏ నుంచి స్టార్ట్ చేసినామో ఆ నుంచి బఫ్ వేసుకుంటాం అనమాట. మనం మనం పైకి వేసినామంటే ఒక గ్యాప్ వస్తుంది అనమాట. కింద ఎలా వేస్తామో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ బఫ్ వేయాలన్నమా వేయాలన్నమాట. చూడండి, బఫ్ అనేది సన్న సన్నగా కుచ్చులు పెట్టుకుంటూ నేను వేస్తున్నాను. చూడండి, ఇలాగా బఫ్ అనేది వేసుకున్నారంటే బాహుబలి హ్యాండ్ అనేది బఫ్ రెడీ అయిపోతుంది అనమాట. ఇలాగా సన్న సన్న ఫిల్టర్లు అనేది సూదితో మనము పాదం కిందికి ఫిల్టర్లు పెట్టుకుంటూ నీట్గా వేసుకోవాలన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలాగా ఫిల్టర్ అనేది వేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను ఫిల్టర్ మొత్తం వేసినాక ఎలా వచ్చిందని చెప్పేసి. మనకు కుట్టిన తర్వాత ఇంకా బాగా కానొస్తుంది. భుజం పైన బఫ్ అనేది కొద్దిగా పైకి లేసుకొని ఉంటుంది, నీట్గా బఫ్ అనేది బాగా కూర్చుంటుంది అనమాట. చూడండి, నేను అనేది ఇది పది ఇంచుల హ్యాండ్స్ పొడవు అయితే నేను రెండున్నర ఎక్స్ట్రా పెట్టాను. రెండున్నరకు ఈ బఫ్ అనేది కొద్దిగా మీడియంగా వచ్చింది. ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఉంటే సైజ్ చేసుకోవాలి. మనకు ఆ పక్క ఈ పక్క చూసుకోవాలి, లైనింగ్ ఏమన్నా మెయిన్ పీస్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది. ఈ సైడ్ ఎక్కువ ఉంది, పైన అనేది కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాము. చూడండి, బఫ్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. కుట్టినాక ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది బఫ్. చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట బఫ్. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా బఫ్ ఎక్కడి నుంచి కుట్టామో అక్కడి నుంచి బఫ్ అనేది కుట్టుకోవాలి. ఇలా ఫిల్టర్లు వేసి కుట్టుకోవాలి.
చిన్న చిన్న ఫిల్టర్లు, ఇది కూడా చిన్న చిన్న ఫిల్టర్లు అనేది రౌండ్ ఆఫ్ ఇది కూడా వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అనమాట. దాన్ని ఫస్ట్ వేసాం కదా, అదే ప్రాసెస్లో మనం సన్న సన్న ఫిల్టర్లు అనేది రౌండ్ ఆఫ్ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది కూడా అలాగనే వచ్చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే షేర్ చేయండి, చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇలాగా ఇది కూడా హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగా బఫ్ అనేది వేసుకోవాలి బాహుబలి అనే హ్యాండు. ఏమంటే బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి పైన పీస్ అనేది చిన్నగా వచ్చింది. బార్డర్ అనేది చిన్నగా ఉంటే పై పీస్ కూడా పెద్దగానే వస్తుంది అనమాట. మనకు బార్డర్ పెరిగితే ఇలా చిన్నగా అనేది వస్తుంది, బార్డర్ తగ్గిందంటే అది కూడా పెద్ద పీస్ అనేది వచ్చేస్తుంది అనమాట. బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి పైన చిన్నగా వచ్చింది పీసు, ఇలాగా వచ్చేసింది అనమాట. బార్డర్ గిన చిన్నగా ఉంటే ఆ పీస్ పై పీస్ కూడా బఫ్ అండ్ బఫ్ పీస్ పెరుగుతుంది అనమాట. చూడండి, బఫ్ పైన నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇలా వేసుకుంటే నేను రెండున్నర అనేది బఫ్కు రావాలని ఎగస్ట్రా అనేది పెట్టాను. పది ఇంచుల పొడవుకు రెండున్నర ఎగస్ట్రా పెట్టాను అనమాట, ఓన్లీ బఫ్ పైన కూర్చుకో కూర్చోనికి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా మనం ఫోల్డ్ చేసుకొని ఎక్కువ తక్కువ ఉంటే సైజ్ చేసుకోవాలి. సైజ్ చేసుకొని మనకు ఇలాగా చూసుకోవాలన్నమాట, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి చూసుకొని. చూడండి, రెండు హ్యాండ్లు అనేది రెడీ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి friends, please subscribe. Thank for watching.